యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. నిర్మలమైన మనస్సాక్షి అనే దేవుని వాక్యం చూస్తున్నాం. అయితే ఈ మనస్సాక్షి గురించి మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే ఈ యొక్క వేసవికాలంలో మరి చాలామంది ఎక్కువగా ఏసీలని, కూలర్స్ని వాడుతూ ఉంటారు. కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది. సహజంగా మరి వెయ్యి రూపాయలు వచ్చే కరెంటు బిల్లు మరి ఈ మూడు నెలల్లో చూస్తే కనీసం నాలుగు, ఐదు, మరి ఇంకా ఎక్కువ వాడితే ఆరు, ఏడు వేలు కూడా కరెంటు బిల్లు వస్తుంది. అటువంటి సమయాల్లో కొంతమంది ఏం చేస్తారంటే ఈ యొక్క మీటర్ దగ్గర కొన్ని సెట్టింగ్స్ ఫిట్ చేస్తారు. అంటే మీటర్ తిరగకుండా చేస్తారు. అది పూర్తిగా దేవునికి విరుద్ధమైంది. ఎందుకంటే అటువంటి మోసం, మనం ఎవరిని మోసం చేస్తున్నాం? మన దేశాన్ని మోసం చేస్తున్నాం. మనం కట్టే డబ్బంతా కూడా దేశ అభివృద్ధి కొరకు మరి ఉపయోగిస్తారు. లేదా మా కరెంటు బిల్లు ద్వారా వచ్చే డబ్బు అంతా మళ్ళా కరెంటును తయారు చేయడానికి ఖర్చు పెడతారు. ఎటు చూసినా కూడా మనం దేశాన్నే కాదు వేరొకళ్ళ సొమ్మును మనం ఖాళీ చేస్తున్నట్టు. ఎందుకంటే మీరు ఎక్కువ కరెంటు వాడతారు, ఎక్కువ కరెంటు వాడి తక్కువ బిల్లు కడతారు. అప్పుడు ఏం జరుగుతుంది? ఈ యొక్క భారం వేరే వాళ్ళ కరెంటు బిల్లు మీద కూడా పడుతుంది. అది ఎలా పడుతుంది? ట్యాక్సెస్ రూపంలో పడుతుంది. ఆ ట్యాక్సెస్ ఎందుకు వేస్తారు? సర్వీస్ ట్యాక్స్ అని, కస్టమర్ ఛార్జెస్ అని ఇవన్నీ ఎందుకు వేస్తారు? అవన్నీ కూడా వేసేది ఎందుకంటే ఇండైరెక్ట్గా కరెంటు బిల్లు పెంచలేక ఆ విధంగా వేస్తూ ఉంటారు. ఎందుకంటే మరి దొంగ కరెంట్లు ఎక్కువైపోతే వాళ్ళకి రావాల్సిన రాబడి రాదు. అందుకని ఈ సర్ఛార్జ్ అని ఇవన్నీ కూడా ఇది రకరకాల ట్యాక్సులు వేస్తూ ఉంటారు. ఆ విధంగా జరుగుతుంటుంది. దీనికి అంతే కారణం ఏంటంటే మనుషులు దొంగ కరెంటు వాడటం వల్ల. ప్రతి ఒక్కరు కరెంటు బిల్లు కడితే కనుక మరి కరెంటు బిల్లు ఛార్జీలు కూడా తక్కువ అవుతాయి. ఇదంతా ఈ ఒక మన దేశం జరుగుతున్న ఒక మోసం. అనేక మంది ఇటువంటి మోసాలు చేస్తూ ఉంటారు. అది ఎవరిని మనకు మనమే మోసం చేస్తున్నట్టు, దేశాన్ని మోసం చేస్తున్నట్టు జ్ఞాపకం చేసుకొని మనస్సాక్షి కలిగి ఉండండి. దేవుడు దీవిస్తాడు. ఒకవేళ మీరు ఈ రోజున నాలుగు వేలు ఐదు వేల రూపాయల కరెంటు బిల్లు నేను సేవ్ చేస్తాను అనుకుంటారు, కానీ ఆ డబ్బు మరొక చోట నుంచి కూడా వెళ్ళిపోతుంది, తెలుసుకోండి. ఆ డబ్బు ఏదో ఒక రూపంలో, ఏదో రోగం రూపంలోనూ, లేక ఏ ఫైన్ రూపంలోనూ, ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదో ఒక రకంలో ఆ డబ్బు మీ దగ్గర ఉండదు, దానికి రెట్టింపు వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని తెలుసుకోండి, ఆలోచించండి, వివేచించండి. దేవుని వాక్యం జాగ్రత్తగా చదవండి. అనేక విషయాలు బయలుపడతారు, బయలుపరుస్తారు దేవుడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.